పెద్దపల్లి నియోజకవర్గంలోని రాగినేడు దేవాలయంలో పారాయణ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ మేరకు బుధవారం ఉదయం 10 గంటల నుండి మధ్యాహ్నం 12:30 వరకు పెద్దపల్లికి చెందిన సనాతన ధర్మ పారాయణ కమిటీ ఆధ్వర్యంలో సుమారు 100 మంది మహిళలు రాగినేడులోని శ్రీ స్వయంభూ నాగలింగేశ్వర స్వామి దేవాలయంలో పారాయణ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా స్వామివారి ప్రత్యేక పూజా కార్యక్రమాలతో పాటు భజనలు, కీర్తనలను ఆలపించారు. ఈ కార్యక్రమం అనంతరం స్వామివారి తీర్థ ప్రసాదాలను స్వీకరించారు. దేవాలయ పురోహితులు రాజేశ్వర శర్మ ఆధ్వర్యంలో ఆలయ కమిటీ చైర్మన్ భూమయ్యతో పాటు కొల్లేటి శ్రీనివాసుల సారథ్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో కొల్లేటి పుష్పలత, రేణుకా శ్రవంతి, అర్చనా, ధనలక్ష్మి, జోష్ణ తదితర మహిళలు పాల్గొన్నారు.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. పరమేశ్వరః కరణం కారణం కర్త వికర్త గహనో గుహ వ్యవసాయో వ్యవస్థాన సంస్థాన స్థానదో ధ్రువః పరతి పరమా స్పష్ట తుష్టా పుష్ట శుభేక్షణః రామో విరామో విరజో మార్గో నేయో నయో నయః వీరశక్తిమతాం శ్రేష్టో ధర్మో ధర్మవిదుత్తమః వైకుంఠ పురుష ప్రాణ ప్రాణద ప్రణవ క్రతుః హిరణ్యగర్భో శత్రుఘ్నో వ్యాప్తో వాయురదోక్షజః ఋతుసుదర్శన కాల పరమేష్ఠి పరిగ్రహ ఉగ్ర సంవత్సరో దక్షో విశ్రామో విశ్వదక్షిణః విస్తార స్థావరస్థాను ప్రమాణం బీజమవ్యయం.
వార్తల్లో ఇప్పుడు ఒక చిన్న విరామం.
Ashok hospital, Godavarikhani. Doctor Ashok, MBBS, DNB, general surgery, general laser and laparoscopy surgeon, ex surgeon, Singareni hospital, Godavarikhani సారథ్యంలో ప్రారంభించబడింది. మా హాస్పిటల్ నందు రొమ్ముగడ్డలు, చీముగడ్డలు, కడుపులో నొప్పి, appendix, gall bladder, varicose veins, piles, fistula, కుటుంబ నియంత్రణ, కొవ్వు గడ్డలకు చికిత్స, ఆపరేషన్లు చేయబడును. లేజర్ ద్వారా అర్షములకి ఆపరేషన్, లాప్రోస్కోపీ ద్వారా గాల్ బ్లాడర్ సర్జరీ మా ప్రత్యేకత. అశోక్ హాస్పిటల్, పాత సాయి శ్రీనివాస హాస్పిటల్ బిల్డింగ్, పాత పోస్ట్ ఆఫీస్ ఎదురుగా, స్వతంత్ర చౌక్, గోదావరిఖని. Cell number 7680917248.